డిజేబుల్డ్ వెల్ఫేర్ సహకారంతో మనకి ఆల్రెడీ అప్లై చేసుకున్న 12 మందికి మనము అసిస్టెడ్ వీల్ చైర్స్ ఇచ్చాము. ఒకటి హ్యాండ్ ఆపరేటెడ్ ట్రైసైకిల్ కూడా ఇచ్చాము. అలానే ఈరోజు వీళ్ళతో సంభాషణ సమయంలో మనకు తెలిసింది ఏంటంటే, 100% డిజబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఒక ముగ్గురు నలుగురికి 6,000 పెన్షన్ మాత్రమే వస్తుంది, 15,000 రావట్లేదు. కాబట్టి మనకి ఏడీ గారి నుంచి కరెస్పాండెన్స్ తీసుకుని ఇది 15,000కి మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. అలానే ఎవరికైతే ఒక ఇద్దరికి ఎగ్జిస్టింగ్ పెన్షన్ కూడా లేకపోవడం వల్ల పీడీడీఆర్డీఏ ద్వారా అది కూడా పెన్షన్ ఇమీడియట్గా మొబిలైజ్ చేస్తున్నాము. అండ్ ఒక హియరింగ్ ఎయిడ్ కూడా రిక్వెస్ట్ వచ్చింది. ఈరోజు ఏడీ గారు ప్రామిస్ చేసినట్టు within one day they'll be forwarding.
అయితే మేడం గారు, ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా మందికి చదువుకోలేని వారు ఉన్నారు ఇందులోని. వాళ్ళకి స్కూటర్స్ ఇస్తున్నారు కదా, లైసెన్స్ అడుగుతున్నారు మేడం గారు. వాళ్ళు చదువుకోలేనిది ఏమైనా సంబంధిత అధికారులతో మాట్లాడి చేసే అవకాశం ఉందా?
Norms అయితే ఇలాగనే ఉన్నాయా, కానీ మీరు చెప్పిన పాయింట్ కరెక్టే. కొందరు even if they are able to operate, it is issue. ఇది ఒక రిప్రజెంటేషన్ పంపిస్తాము మనం. Further qualification, regular licence test కానీ క్వాలిఫై అవ్వగలిగితే వీళ్ళకి ఏమైనా ఆస్కారం ఉంటుందేమో అని. ఎందుకంటే ఇవి మనకి రెగ్యులర్ డ్రైవింగ్ లైసెన్స్తో విభిన్నంగా వీళ్ళకి నీడ్ కాబట్టి we will put one representation for change of the norms అని
చెప్పారు చెప్పారు.
మాట్లాడుతున్నాను, తెప్పిస్తాను.
అమ్మగారు.
వస్తున్నాను.
మాట్లాడు నాన్న.
ఇది మనకే ఇస్తున్నారమ్మా సైకిల్. లేవడా?
ఏది కావాలి నీకు? ఏది కావాలి?
మరి 50% రాశారే మరి.
నీకు? ఏది కావాలి బాబు?
అమ్మ, బాబు నడుస్తాడా? కొంచెం నడుస్తాడా?
ఇదేనా? వీల్ చైర్ ఇస్తాను. వీల్ చైర్ ప్రొవైడ్ చేయాలి. వీల్ చైర్
వీల్ చైర్ ప్రొవైడ్ చేయండి. ఇది వద్దంట, మామూలు వీల్ చైర్ ఇవ్వండి.
వీల్ చైర్ మనం
అండ్ ఇది కూడా 50% అంటున్నారు, ఇది కూడా తీసుకోండి. ఎన్ని ఉన్నాయి చెప్పండి అట్ ప్రెసెంట్ మీరు నాకు? ఈ కేసు, ఈ కేసు, ఆ అమ్మాయి ఉన్న కేసు, ఈ నాలుగు కేసెస్ కూడా మీకు
నలుగురు
ఈ నలుగురికి సంబంధించి కూడా మనం ఇవ్వాలి. ఈ 50% కరెక్ట్ కాదు మరి.